పరం శాంతి. బేహద్ కళల అవినాశి అమరలోకాన్ని ఈ భూమిపై వర్ణించడం సాధ్యమే కాదు. అయినా నేను కొంతమేర చెబుతాను. అక్కడి రూపం, రంగు, సుగంధం, స్పర్శ, శరీరం ఇవన్నీ పరమతత్వమయం. అక్కడ పంచతత్వాలు ఉండవు, కేవలం పరమతత్వాలే ఉంటాయి. అక్కడ ప్రతిదీ భిన్నంగా ఉంటుంది. ఇక్కడ నదులు కొండలు ఉన్నట్టే అక్కడ పరమతత్వాల రూపంలో నదులు కొండలు ఉంటాయి. అవి ప్రకాశిస్తూ ఉంటాయి. అక్కడ చెట్లు ఉంటాయి, కానీ అవి అసాధారణంగా ప్రకాశించే చెట్లు. ప్రతి చెట్టు పైన పూలు పండ్లు ఉంటాయి. వాటి ఆకుల రంగులన్నీ వేరువేరుగా ఉంటాయి. రంగుల మేళవింపులు చాలా ఉంటాయి. ప్రతి ఆకుపై విభిన్న రంగుల ప్రకాశం ఉంటుంది. అక్కడ తినే పండ్లు ఉండవు. మీరు ఏదైనా సంకల్పిస్తే అది మీకు తక్షణమే అనుభూతిగా ఆ సుగంధం మీ లోపలికి ప్రవేశిస్తుంది. అది శక్తివంతమైన పరమతత్వపు పరమలైట్ లోకం. అక్కడ నివసించే వారి శరీరం పరమతత్వాల శరీరాలు కలిగిన వారు. వారి ఆత్మలు పరమ ప్రకాశం. వారు వాడే సాధనాలు కూడా పరమతత్వమే. మీరు దేవతల దివ్య విమానాల గురించి వినే ఉంటారు కదా. ఈ భౌతిక భూమి పైన ఉన్న మూడో లోకంలోని దేవతల విమానాలు మూడు తత్వాలు. కానీ అక్కడ విమానాలు పరమతత్వపు దివ్య విమానాలు. అక్కడ పరమతత్వాల ఆధారంగా నిర్మితమైన ప్రపంచం. అందుకే దాన్ని ఉన్నతోన్నత అవినాశి పరంధామం అంటారు. ఎందుకంటే ఆ లోకానికి వినాశనం లేదు. అక్కడ మాటల ఉపయోగం లేదు. అక్కడ ప్రతి సంభాషణ సంకల్పం ద్వారా జరుగుతుంది. ఒకరు ఏదైనా సంకల్పిస్తే అదే మరో వారికి ప్రత్యక్షంగా అనుభూతి అవుతుంది. అక్కడ వచన సంబంధిత ప్రపంచం కాదు, ఆలోచనల ప్రపంచం. ఇక్కడ మనం చూస్తున్న ప్రపంచం వేరైతే అక్కడిది పూర్తిగా భిన్నమైన పరం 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 తత్వాల లోకం. అక్కడి వర్ణన ఇక్కడ చేయడం సాధ్యం కాదు. ఆత్మలు అక్కడ పరం ప్రకాశ రూపంగా ఉంటాయి. అన్నీ పరం ప్రకాశంతో నిండి ఉంటాయి. అది పరమ ఆనందాన్ని అందించే లోకం. బేహద్ పరమ శాంతి, బేహద్ పరమ సుఖాన్ని ఇచ్చేదిగా ఉంటుంది. బాపూజీ, అక్కడి జీవనశైలి ఎలా ఉంటుంది? అక్కడ పగలు రాత్రి ఉండదా? అవును, అక్కడ పగలు రాత్రి ఉండదు. ఎందుకంటే అది పరం ప్రకాశపు లోకం. ఎప్పుడు ప్రకాశమే, అంధకారం ఉండదు, రాత్రి ఉండదు. అక్కడ ఆత్మలు వారి పరం జీవితం ప్రకారం సంచరిస్తూ ఉంటారు. వారు దూర ప్రాంతాలకు వెళ్ళగలుగుతారు. తమ దివ్య విమానాలలో ప్రయాణిస్తూ ఉంటారు. ఆ లోకంలో వాయువు, శబ్దం, సంగీతం. ఆ పరమతత్వపు గాలి, సంగీతం మనసుకు పరమానందాన్ని ఇచ్చేలా ఉంటుంది. ఆ స్వరాలను వినడం, ఆ గాలిని అనుభవించడం ద్వారా పరమానందం కలుగుతుంది. ఇది వాక్కుల్లో వర్ణించడం సాధ్యం కానిది. అక్కడ ఆత్మలు ఏ పనులు చేయరు. అక్కడ సంపాదన అవసరం లేదు. పరమలైట్కి ఏ లోటు ఉండదు. వారు సమూహంగా ప్రయాణిస్తూ బేహద్ పరమ సుగంధాలు ఆస్వాదిస్తూ ఉంటారు. వెరైటీ పూలు, వెరైటీ సుగంధాలు ప్రతి ఒక్కటి వివిధ రంగులతో ప్రకాశిస్తూ ఉంటాయి. మీరు కోరిన సుగంధం పొందిన తర్వాతనే మీ ఆత్మ సంతృప్తిగా పొందుతుంది. అక్కడ భోజనం ఉండదు. సుగంధమే ఆహారం. సుగంధంతోనే మనసు తృప్తి చెందుతుంది. బాపూజీ, అక్కడ కాలం ఉంటుందా? అక్కడ కాలం అనే భావనే లేదు. పగలు రాత్రి లేనప్పుడు కాలం ఎలా ఉంటుంది? అది కాలాతీత లోకం. పరమతత్వపు పరం ప్రకాశంతో నిండిన లోకం. పరం శాంతి.